హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు మనం జొన్న కిచిడి ఎలా చేయాలో చూద్దామా.
ఇది బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
డయాబెటిక్స్ పేషెంట్స్ అయినా తినొచ్చు. ఇది అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక గ్లాసు జొన్న రవ్వకి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. ఈ కుక్కర్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోండి, దాంట్లో ఉన్న పొట్టంతా పోతుంది. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులో ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. మనం పప్పు రవ్వ కలిసి ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. నేను పొట్టు ఉన్న పప్పు తీసుకున్నా కాబట్టి మూడున్నర గ్లాసులు పోస్తున్నాను. మీరు పొట్టు లేని పప్పు తీసుకుంటే కనుక మూడు గ్లాసులు పోసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకోండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. జొన్న రవ్వ కాబట్టి ఉడికినప్పుడు ఉండలు కడుతుంది. ఒకసారి బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా. గుంట గరిటెతో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ ఇలా ఏదైనా గంటతో తీసుకొని బాగా మ్యాష్ చేసుకోండి మెత్తగా. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక ప్యాన్లో నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, మినపప్పు, కొంత జీడిపప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా జీడిపప్పు వేగాక ఒక ఎండుమిరపకాయ సగం కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. కరివేపాకు వేసుకొని కలుపుకోండి. విధంగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న కిచిడిలో కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంత మిరియాల పొడి వేసుకొని కలుపుకోండి. ఈ మిరియాల పొడి అనేది మీరు ఫస్ట్ కిచిడి తయారు చేసేటప్పుడైనా కొన్ని మిరియాలు వేసుకొని ఉడికించుకోవచ్చు.
లేకపోతే లాస్ట్లో అయినా వేసుకొని ఇలా కలుపుకోండి. చాలా రుచిగా ఉంటుంది. డయాబెటీస్ పేషెంట్స్కి అయితే మరి ఈ జీడిపప్పు అవాయిడ్ చేసి మొత్తం ప్రాసెస్ సేమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన జొన్న కిచిడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇది వెయిట్ లాస్కైనా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.